హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సూపర్నా? ఈరోజు మనం ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన ఎన్ని టైప్స్ ఉన్నాయి వాటి గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు వేసుకుంటుంటాం. అలాగా ఈ రోజు నా దగ్గర ఒక 20 లక్షల రూపాయలు ఉన్నాయంటే ఆ 20 లక్షని నేను ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే నా భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందామండి. టాపిక్ లో వెళ్దాం. ఇన్వెస్ట్మెంట్ ఎన్ని రకాలు? టోటల్ గా 8 రకాలకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయండి. ఏంటిది? నెంబర్ 1 వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్ అండి. నెంబర్ 2 వచ్చేసి మనకి గోల్డ్ అండి. నెంబర్ 3 వచ్చేసి వడ్డీ, అంటే మనం ఇంట్రెస్ట్ ఇస్తుంటాం కదా అదండి. నెంబర్ 4 వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్ లాంటి వాటిల్లో మనం చేసే బాండ్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించినవి కానీ. ఫిఫ్త్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ అండి, పాలసీలు చేస్తుంటాం కదా అలాంటివి అండి. పెట్టంగానే మంచి డబ్బులు రావాలనుకుంటే షేర్ మార్కెట్ అండి. నెంబర్ 7 వచ్చేసి చిట్టులు కడుతుంటారు కదండి అలాంటివి. 8th వచ్చేసి భూమి అండి. ఈ 8 రకాల ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో the best ఏది తెలుసుకుందామా క్లుప్తంగా. ఈ రోజు నా దగ్గర 20 లక్షలు కనుక ఉంటే నేను పెట్టబోయే పెట్టుబడి ఈ రోజు నా పిల్లల భవిష్యత్తు కోసం ఫిక్స్డ్ డిపాజిట్. గవర్నమెంట్స్ వచ్చేసి ఆర్బీఐ రూల్ ప్రకారంగా మంచి వడ్డీ అనేది ఇచ్చేటోళ్ళు అండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో అయితే 11 సంవత్సరాలకి మీరు పెట్టే 20 లక్షల రూపాయలు 40 లక్షల రూపాయలు అవుతుంది. కాబట్టి ఇంత టైం వెయిట్ అంటే ఇంకా ఏమైనా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయని వేరే వాటికి చూస్తున్నారండి. ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో కరెక్ట్ కాదు. 2 గోల్డ్ అండి. ఈ రోజు గోల్డ్ లో కనుక మనం పెట్టుబడి పెడితే, అలాగే అదే బంగారాన్ని మనం 20 లక్షలు పెట్టి కొనుక్కొని బ్యాంక్ లో కనుక దాచుకుందామా? బ్యాంక్ లో కనుక దాచుకుంటే దానికి కూడాను మనం లాకర్ కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇది కూడాను రైట్ ఇన్వెస్ట్మెంట్ కాదు. నెంబర్ 3 వచ్చేసి ఇంట్రెస్ట్, అంటే వడ్డీ. తెలంగాణలో మిత్తి అంటారు కాబట్టి మరి ఇంట్రెస్ట్ కి ఇద్దామా? ఇంట్రెస్ట్ కి ఇస్తే అన్నా, బావా, అక్క, నేను వడ్డీకి తీసుకెళ్తున్నాను కదా, నా అవసరం తీరిన తర్వాత పూలలో పెట్టి తీసుకొచ్చి ఇస్తా అంటాడు. కనీసానికి ఫోన్లు కూడా తీయరు బాస్. నువ్వు ఇచ్చిన డబ్బులు మళ్ళీ కూడాను వెనక్కి తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇచ్చేది కూడాను పకడ్బందీగా డాక్యుమెంట్స్ పెట్టుకొని ఇవ్వండి, లేకుంటే అసలే ఇవ్వకండి. ఈ రోజుల్లో చాలా మంది చాలా విధాలుగా బెదిరిస్తున్నారు కూడా. నెంబర్ 4 వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్, అంటే బాండ్లు కొంటుంటారు. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యామిలీ మొత్తానికి చేస్తుంటారు. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ కాదండి. అది ఫ్యామిలీలో ఎవరు హెడ్ ఉంటారో తను కనుక సంపాదిస్తున్నారో, తను కనుక చనిపోతే తన పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొంతకాలం ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చేపించుకుంటామండి. మరి అలాంటప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ కూడాను కరెక్ట్ కాదండి. ఒకవేళ లైఫ్ ఇన్సూరెన్స్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టినా, బాండ్లు కొన్నా, మీరు చనిపోయిన తర్వాత వచ్చే డబ్బులండి. చచ్చిపోయిన తర్వాత వచ్చే డబ్బులు కూడాను ఎవరు పంచుకుంటారో కూడాను తెలియదు, ఎంతగానో కొట్టుకుంటారో కూడా తెలియదు. ఇది కూడాను తీసేస్తున్నానండి, ఇది కూడా కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ అండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఉండాలి. దీనికైతే నేను వ్యతిరేకిని కాదండి. లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యామిలీలో ఒకరికి ఉంటే సరిపోతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యామిలీ మొత్తానికి ఉంటే చాలా మంచిది. 6th వచ్చేసి షేర్ మార్కెట్. 20 లక్షల రూపాయలు నా చేతిలో ఉండగానే దీన్ని ఇమీడియట్లీ వారం రోజుల్లోనో లేకుంటే నెల రోజుల్లోనే నీకు షేర్ మార్కెట్ నేర్పిస్తాం, ఇది అది అని మనకి యూట్యూబ్ లో కూడా చాలా వీడియోస్ వస్తుంటాయి చూడండి. నేను ఇన్వెస్ట్మెంట్ పెడితే నాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, ఇన్ని డబ్బులు వచ్చాయి అని చెప్తుంటారులే, కానీ ఎన్ని డబ్బులు పోయాయి అనే సంగతి ఎవడు చెప్పడు. కాబట్టి షేర్ మార్కెట్ లో 90% పీపుల్స్ డౌన్ఫాల్ అవుతుంటారు, 10% అనే పీపుల్సే ఎప్పుడు హైక్ అవుతుంటారు. అది కూడాను షేర్ మార్కెట్ ని అనుక్షణం ఆచరిస్తూ దాన్ని చూసుకుంటూ కూర్చునేటోళ్ళు మాత్రమే డబ్బులు సంపాదిస్తారండి. నీలాంటి నాలాంటి మధ్యతరగతి కుటుంబాలు కనుక షేర్ మార్కెట్ లో కనుక వెళ్తే జీవితాలు రోడ్ల మీదకు వచ్చినాయి. మనం చాలా న్యూస్లు వింటూనే ఉంటాము, చూస్తూనే ఉంటాం. వచ్చేసి చిట్టీలండి. ఈ చిట్టీలు వచ్చేసి మనం కడుతుంటాము, బట్ మన వంతు వచ్చే లోపల ఎవడో ఒకడు ఎత్తుకొని పోతాడు. అలా అని అందరు ఎత్తుకొని పోతారని కాదండి, ఇలాంటివి కూడా జరుగుతున్నాయని చెప్తాను. ఇంకొకటి మిగిలింది ఎయిత్ వన్ వచ్చేసి మనకి ల్యాండ్ అంటే భూమి. చిన్నప్పటి నుంచి చూడండి అండి, ఈ భూమి మీద కనుక ఈ రోజు మనం 20 లక్షల రూపాయలు హైదరాబాద్ లాంటి అనే మహానగరంలో కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు మన కళ్ళ ముందే అక్కడ ఇల్లు కట్టుకోవడము చూడగలుగుతాము, లేకుంటే ఆ ప్లాట్ ని అమ్మి మనం పిల్లకి పెళ్లి కూడా చేయొచ్చు, లేకుంటే కట్నంగా కూడాను దాన్ని చూపించొచ్చు. చెప్తున్నాను కదండి, 2024 ఒక 10 సంవత్సరాల తర్వాత మీరు కొన్న ప్రాపర్టీ 2034 కల్లా ఆ ప్రాపర్టీ తక్కువలో తక్కువ 60 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఉంటుందండి. రాసి పెట్టుకోండి, ఎందుకంటే భూప్రపంచంలో భూమిని మించిన ఇన్వెస్ట్మెంట్ అనేది ఏది లేదండి. భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఒకవేళ అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనే ఆలోచనతో ఎవరైనా ఉన్నా కూడాను మా టీం మీకు సజెషన్ చేస్తారండి. లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, నాకు చాలా కాల్స్ కూడా వచ్చాయి, చాలా మంది మాట్లాడడం జరిగింది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఇప్పుడు ముంబై హైవే, వరంగల్ హైవే, ఇలా బెంగళూరు హైవే, అలాగా మనకి శ్రీశైలం హైవే, ఇటు షాబాద్ సంబంధించిన హైవేలో కూడాను మంచి మంచి ప్రాజెక్ట్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కూడాను మీ దగ్గర ఉన్న 20 లక్షల రూపాయల్ని భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసి మీకు అద్భుతంగా అప్రిషియేషన్ అనేది వస్తుంది అనేది చెప్తారు. ఎలా అంటే వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ అండి. ఈ రోజు చూడండి, హైదరాబాద్ లాంటి మహానగరంలో ఒక ల్యాండ్ వాల్యూ వచ్చేసి కోకాపేట, నార్సింగి, గచ్చిబౌలి, మాదాపూర్ లాంటి ప్రాంతాల్లో ఒక్క ఎకరా భూమి వచ్చేసి 100 కోట్ల 75 లక్షల రూపాయలకి పలికింది. కాబట్టి ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్స్ కూడాను మీకున్న డబ్బుల్ని మరింతగా పెంచుకోవడానికి భూమి మీద మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయమనేది నా సజెషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా టీం మీకు సజెస్ట్ చేస్తుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. ఎనీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.